Hi friends, welcome to PPS Academy. నేను మీ ఆర్విఎస్ రెడ్డి సార్ని. కరెంట్ S&T and environment విభాగంలో మనం ఈరోజు రెండు టాపిక్స్ని డిస్కస్ చేస్తున్నాం. 100%గా గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్, అట్లా తెలంగాణ టీఎస్పిఎస్సి కూడా యూటిలైజ్ అయ్యే అంశాలని మనం బోధించడం జరుగుతుంది. ఎస్, ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారు ఏమిటి అంటే జాగ్రత్తగా గమనించుకోవాలి. ప్రపంచంలో తొలి వుడెన్ శాటిలైట్, ప్రపంచంలోనే తొలి చెక్కతో తయారు చేసిన ఉపగ్రహం. సాంకేతికత ఎక్కడికి వెళ్ళిందో ఒకసారి చూడండి. చూడండి, మొత్తం చెక్కతోనే తయారు చేశారు, చెక్కతోనే తయారు చేశారు. ఎగ్జామ్లో మనకి తొలి అనే పదం వచ్చింది కాబట్టి 100%గా ఎగ్జామ్లో మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ప్రపంచంలో తొలి వుడెన్ శాటిలైట్ అంటే ప్రపంచంలో చెక్కతో తయారు చేసిన తొలి ఉపగ్రహం. ఈ ఉపగ్రహం ఏమిటి, ఏ చెక్కతో తయారు చేశారు, దాని పేరు ఏమిటి అనేది మనం మాట్లాడబోతున్నాం. ఎవరు తయారు చేశారనేది కూడా మనం మాట్లాడుతున్నాం. చాలా జాగ్రత్తగా చూడండి. మొత్తం ఇది చెక్కే, రెక్కలు కానీ ఈ యొక్క డోమ్ కానీ ఇదంతా కూడా మనకి చెక్కదే అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది క్లియర్గా. ఈ యొక్క ప్రపంచంలో తొలి వుడెన్ శాటిలైట్ని తయారు చేసిన వారు ఎవరయ్యా అంటే నాసా మరియు జాక్సా. నాసా మరియు జాక్సా. నాసా అనే సంస్థ అమెరికాకు సంబంధించిన సంస్థ, జాక్సా అనే సంస్థ జపాన్కు సంబంధించిన సంస్థ. వీళ్ళిద్దరు సంయుక్తంగా నిర్వహించడం జరిగింది ప్రపంచంలోని తొలి వుడెన్ శాటిలైట్ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. నాసా మరియు జాక్సా, అమెరికా మరియు జపాన్ సంయుక్తంగా ప్రపంచంలోని తొలి యొక్క వుడెన్ శాటిలైట్ని రూపొందించడం జరిగింది. అయితే ఇది ఏ దానికి ఉపయోగపడుతుంది? అసలు ఈ యొక్క వుడెన్ శాటిలైట్ అనేది రాబోయే తరాలలో అంతరిక్ష యానాన్ని మరింత సుస్థిరం చేయడానికి, మరింత ఈజీగా చేయడానికి, ఈజీ ప్రాసెస్ చేయడానికి, సుస్థిరం చేయడానికి, స్టాండర్డ్ స్టెబిలిటీ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అని చెప్పేసి మాట్లాడుతున్నాం. అయితే ఈ యొక్క వుడెన్ శాటిలైట్, ఈ యొక్క శాటిలైట్ని అంటే చెక్క యొక్క ఉపగ్రహాన్ని ఏ దాంతో తయారు చేశారు, ఏ చెక్క నుంచి తయారు చేసినారంటే గుర్తుపెట్టుకోవాలి, మ్యాగ్నోనిలా అనే చెక్క ద్వారా, మ్యాగ్నోనిలా అనే చెక్క ద్వారా. ఆ శాటిలైట్ పేరే, ఆ చెక్కతో, మ్యాగ్నోనిలా అనే చెక్కతో ఆ శాటిలైట్ పేరు లిగ్నో షాట్ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. లిగ్నో షాట్గా చెప్పడం జరుగుతుంది. ఈ లిగ్నో షాట్గా మనం పిలవడం జరుగుతుంది. ఏ చెక్క అనేది మ్యాగ్నోలియా అని చెప్పేసి చెక్కతో లిగ్నో షాట్ రూపంలో రూపొందించడం జరిగింది. అంటే ప్రపంచంలో తొలి మన చెక్కతో చేసిన ఉపగ్రహం పేరు లిగ్నో షాట్ అని చెప్తున్నాం. ఏ యొక్క చెక్కతో, ఏ యొక్క చెట్టు యొక్క చెక్కతో తయారు చేసిన అంటే మ్యాగ్నోనిలా అనే దాంట్లో.
ఇది 2024 వేసవి కాలంలో అంటే జూన్ ఎండింగ్ లోపల దీన్ని ప్రయోగించాలని నాసా మరియు జాక్సా అనేవారు ట్రై చేస్తున్నారని చెప్పేసి మీ అందరికి కూడా తెలియచేయడం జరుగుతుంది. ఈ చెక్క ద్వారా, ఈ మ్యాగ్నోలినా చెక్క, ఈ యొక్క చెట్టు చెక్క ద్వారా తయారు చేస్తున్నారు కదా, ఇది కుళ్ళిపోదు మరియు కాలిపోదు. దీని స్పెషాలిటీ ఏమిటి అంటే కుళ్ళిపోదు మరియు కాలిపోదు. ఇది ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. అందుకే దీంతో తయారు చేయడం జరిగింది ఈ నాసా వారు, జాక్సా వారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో 100%గా మన PPS Academy అందిస్తున్న అప్డేట్స్ ఎక్కడా కూడా స్టేట్లో అందించరు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోగలగాలి, ఇటువంటి అంశాలు ఎక్కడా కూడా ఉండవు. రైట్. సో మరొక అంశం మీ ముందుకు రావడం జరిగింది. సో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి కొత్త ఔషధము అని చెప్పేసి మాట్లాడుతున్నాం. గర్భాశయం యొక్క ముఖద్వారము అంటే స్త్రీలలో సో ఈ యొక్క మనకి గర్భాశయం దగ్గర సో క్యాన్సర్ వస్తూ ఉంటుంది. సో ఆ స్టార్టింగ్ స్టేజ్లోనే అది నయం చేయడానికి ఒక కొత్త ఔషధాన్ని తయారు తీసుకురావడం జరిగింది. ఆ ఔషధం పేరే ఏం పేరయ్యా అంటే పెంబ్రోలిజుమాబ్ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. మోస్ట్ ఇంపార్టెంట్, స్త్రీలలో గర్భాశయ ముఖద్వార ద్వారా వస్తున్న క్యాన్సర్ని నయం చేయడానికి, నివారించడానికి, సో రోగ నిరోధక శక్తిని పెంచడానికి, అక్కడ సో క్యాన్సర్ వచ్చినప్పుడు గర్భాశయ ముఖద్వారం దగ్గర క్యాన్సర్ వచ్చినప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే రోగ నిరోధక శక్తిని, ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి ఒక ఔషధం వాడుతున్నాం. ఆ ఔషధం పేరే పెంబ్రోలిజుమాబ్ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఈ పెంబ్రోలిజుమాబ్ అనే దాని ఔషధాన్ని ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు, అమెరికాకు చెందిన రక్టర్స్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ వారు దీన్ని తయారు చేశారు. ఎవరండి? సో అమెరికాకు చెందిన రక్టర్స్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ వారు తయారు చేయడం జరిగింది అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఔషధాన్ని, ఈ పెంబ్రోలిజుమాబ్ అనే ఔషధం ఇదే, ఈ పెంబ్రోలిజుమాబ్ అనే ఔషధాన్ని ఎలా ఉపయోగిస్తారంటే కీమోథెరపీ అంటే సో రేడియేషన్ని ఉపయోగించి ఆ రేడియేషన్ చేసేటప్పుడు సో ఈ యొక్క ఔషధాన్ని ఉపయోగించి సింపుల్గా ముఖద్వారం దగ్గర క్యాన్సర్ని నయం చేయడం జరుగుతుంది స్టార్టింగ్ స్టేజ్లో అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. దాని పేరు, ఔషధం పేరు పెంబ్రోలిజుమాబ్ అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. ఎవరండి? రక్టర్స్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్. సో గుర్తుపెట్టుకోవాలి, స్త్రీలలో సో ఈ ముఖద్వార, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది ఏ వైరస్ ద్వారా వస్తుందంటే హెచ్పివి అనే వైరస్. సో హెచ్పివి అనే వైరస్ అనగా, హెచ్పివి అనగా హ్యూమన్ గుర్తుపెట్టుకోవాలి, human so papilloma virus అంటారు. హెచ్ అంటే హ్యూమన్ అని అర్థం, సో పి అంటే పాపిలోమా అని అర్థం, వి అంటే వైరస్ అని. సో దీని ద్వారా వస్తుంటుంది సో ఈ గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ అనేది. దానికోసం నయం చేయడానికి ఇటీవల కాలంలో పెంబ్రోలిజుమాబ్ అనే మందుని రక్టర్స్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ అమెరికా వాళ్ళు తీసుకురావడం జరిగింది అని చెప్పేసి మనమందరం కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో సో ఈ యొక్క ఈ రోజు యొక్క కరెంట్ అప్డేట్స్ రెండు మీకు ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి కరెంట్ అప్డేట్స్ అన్ని మీకు కావాలి అంటే PPS Academy యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. 20వ తేదీన, సో ఈ యొక్క జూన్ 20వ తేదీన మేము ఈ యొక్క కరెంట్ అప్డేట్కి సంబంధించి మా ఫ్యాకల్టీ బృందం APPSC Group-2 Mains current updates సంబంధించి సో ముగ్గురు యొక్క నిపుణులతో సో మీ current economy, current polity, current science and technology, current environment అనే దాన్ని మేము అందించబోతున్నాం. జూన్ 20వ తేదీన మన యాప్లో కోర్స్ అనేది లాంచ్ చేయబోతున్నాం. త్వరపడండి. 100%గా Group-2 మెయిన్స్లో మీరు సక్సెస్ సాధించడానికి మా యొక్క సో ఫ్యాకల్టీ బృందం ఎంతో కృషితో ఎన్నో న్యూస్ పేపర్స్ని, ఎన్నో సైట్లను చూసి మీ అందరికీ మార్చి మంత్ నుంచి అప్ టు స్టిల్ ఎగ్జామ్ వరకు కూడా మీకు కోర్స్ అవైలబిలిటీలో ఉండేటట్లు కరెంట్ అప్డేట్స్ని అందించడానికి మా ఫ్యాకల్టీ బృందం అని ముందుకు వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇదో సో ఈ నెంబర్కి 7981908353 అనే నెంబర్కి కాంటాక్ట్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ కానీ, కోర్సు సంబంధించిన అంశాలు కానీ ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీకు అప్డేట్స్ వర్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you friends, all the best.